15వ భారత అవయవదాన దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నల్గొండలోని ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఆదివారం అవయవదాన అంగీకార ప్రతిజ్ఞ, ఉచిత డయాబెటీస్ పరీక్షల నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 150 మందికి పైగా ప్రజలకు ఉచితంగా షుగర్ పరీక్షలు నిర్వహించారు. అవయవదానం, నేత్రదానం గురించి ప్రచారం చేస్తున్న లయన్స్ క్లబ్ పరివారానికి పలువురు ప్రముఖులు అభినందనలు తెలిపారు. 15వ భారత అవయవదాన దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నల్గొండలోని ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఆదివారం అవయవదాన అంగీకార ప్రతిజ్ఞ, ఉచిత డయాబెటీస్ పరీక్షల నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో గల గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్, టైమ్స్ హాస్పిటల్లో అవయవ మార్పిడిలు పూర్తి ఉచితంగా జరుగుతున్నాయి. డాక్టర్ శ్రీభూషణ్ రాజ్ తెలంగాణ జీవన్ దాన్ ప్రోగ్రాం నోడల్ అధికారిగా ఉన్నారని eye donation centre managing director doctor Harinath Kadimi తెలిపారు. లయన్స్ క్లబ్ I retrieval centre Nalgonda తరఫున ఇప్పటి వరకు 157 నేత్రదానాలు, అంటే 314 కార్నియా అను కంటి పొరలను సేకరించి 314 మందికి పైగా కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే అవకాశం కల్పించామని ట్రస్ట్ సెక్రటరీ బచ్చు దయాకర్ తెలిపారు. ప్రభుత్వం రూపొందించిన నోటో వెబ్ పోర్టల్ ద్వారా ప్రతి ఒక్కరూ ఆధార్ ఆధారితంగా లేదా ఫోన్ నెంబర్ ద్వారా తమ అవయవదాన వాగ్దానాన్ని నమోదు చేసుకోవచ్చు. 24/7 toll free help line 1800114770 ద్వారా సమాచారం పొందవచ్చు అని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ నిమ్మల పిచ్చయ్య తెలిపారు. అవయవ దానం అనేది మరణానంతరంలో మనం చేయగలిగే గొప్ప దానం. జీవిస్తున్నప్పుడు జీవితాలను మార్చే శక్తి మన చేతిలో ఉంది అని Indian medical association president doctor Damara Yadaiah తెలిపారు. అవయవ దానంపై అవగాహన కొరకు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ coordinator కోట సరితను 9640807775 లేదా చంద్రశేఖర్ చిరునోములను 9948143299 నందు సంప్రదించాలని ట్రస్ట్ చైర్మన్ కేవి ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా 150 మందికి పైగా ప్రజలకు ఉచితంగా షుగర్ పరీక్షలు నిర్వహించారు. అవయవ దానం, నేత్రదానం గూర్చి ప్రచారం చేస్తున్న లయన్స్ క్లబ్ పరివారానికి పలువురు ప్రముఖులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజిరెడ్డి, డాక్టర్ పివిఎన్ మూర్తి, డాక్టర్ సుబ్బారావు, బండారు ప్రసాద్, నిమ్మల పిచ్చయ్య, శంకర్ రెడ్డి, ఆదినారాయణ, కక్కిరేని శ్రీనివాస్, పసల శౌరయ్య, నిమ్మల భీమార్జున్ రెడ్డి, తరాల పరమేష్, చింతపల్లి వెంకన్న, తేజ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
J Raghava, advocate, practising advocate, Nalgonda. మనిషి మరణించినా కూడా జీవించవచ్చు. అది ఎలా? మనిషి సడన్గా యాక్సిడెంట్ అయ్యి మనిషి చనిపోయినప్పుడు బ్రెయిన్ డెడ్ అవుతుంది. చనిపోయినప్పుడు అతను చనిపోయినట్టే. వాస్తవంగా అతను బ్రెయిన్ డెడ్ అయిందంటే అతను పనికిరావు. కానీ జీవం మాత్రం ఉంటుంది. లోపల లంగ్స్ పనిచేస్తూనే ఉంటాయి, కిడ్నీస్ పనిచేస్తూనే ఉంటాయి, కళ్ళలో జీవం ఉంటుంది. ఇవన్నీ బ్రతుకున్న వాళ్ళకి పనికొస్తాయి. వీటిని తీసుకెళ్ళి మనిషి చనిపోయినాడు, అతను చనిపోయాడని చెప్పి తీసుకుపోయి అతన్ని శరీరాన్ని కాల్ చేస్తే అది ఎవరికి నిరుపయోగం వెళ్ళిపోతుంది. పూడ్చిపెట్టినా కూడా నిరుపయోగం అయిపోతుంది. కానీ అతని కళ్ళు కనుక అతను డొనేట్ చేసినట్లయితే, అతని అవయవాలు డొనేట్ చేసినట్లయితే ఆ కళ్ళతో మళ్ళీ అతను జీవించవచ్చు. ఆ
Thank you so much the Lions Club Nalgonda Charitable Trust managing director. చాలా మంది ప్రతినిధులు కూడా వచ్చారు. అందరి తరపున మరి డాక్టర్ రాజిరెడ్డి గారు వచ్చారు మనకు. సరోజా మేడం మహిళా శక్తిగా ఇక్కడికి వచ్చింది. మా కోట సరిత గారు ముందుకు రండమ్మా, the managing దాని పార్ట్నర్గా ఉంటారు. అలాగే కక్కిరేని శ్రీనివాస్ ఈ మధ్య కాలంలో 4 కార్నియాలను ఆయన ద్వారా కూడా మేము సేకరించినామమ్మా. ఖచ్చితంగా మనందరం కార్నియాన్ని డొనేట్ చేయాలి, నేత్రదానాన్ని ప్రోత్సహించాలి, బాడీలో ఉన్న 9 అవయవాలను కూడా ఎదుటివారి ప్రాణాలు నిలపడానికి ఇవ్వాలి. అలాగే చనిపోయిన తర్వాత మన పార్థివ దేహాన్ని, చనిపోయిన దేహాన్ని కూడా మెడికల్ కాలేజ్ అప్పగించాలి. ఈ సందర్భంగా ప్రముఖ ప్రచారకర్త, ఒక గ్రేట్ టీచర్, ఎప్పుడు కూడా శ్రేయోభిలాషి, ఈ రోజు చింతపల్లి వెంకన్న గారు మన మధ్యలో ఉంటారు. వారు ఒక షార్ట్ స్పీచ్, ఒకటే మాట.
15వ జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈరోజు నాగార్జున కళాశాల మైదానంలో ఐఎంఏ నల్గొండ, అదేవిధంగా నాగార్జున కళాశాల వాకర్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి
Charitable.
Lions Club of Nalgonda Charitable Trust ఏంటిది ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం నాగార్జున కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది.
All of you please join, all of you.
విశేషమైనటువంటి స్పందన కూడా ఉంది. ఇప్పటి వరకు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖ డాక్టర్లందరూ కూడా అవయవదానం గురించి ఎంతో గొప్పగా వివరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి మా గురువు గారు అయినటువంటి రావెల్ సార్ గారు కూడా నేను గట్టిగా క్లాస్ కొడుతున్నాను. ఎందుకంటే మా ఒట్టిమర్తిలో ఏంటిది పిల్లలందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ గురించి ఎంతో పాటుపడుతుంటాడు.
So ఈ సందర్భంగా చింతపల్లి
ఆర్గన్స్ ఫెయిల్ అవుతున్నాయి. అది గుండె కావచ్చు, లేకపోతే మూత్రపిండాలు కావచ్చు, లేకపోతే ప్యాంక్రియాస్ కావచ్చు, డయాబెటీస్ పెరగచ్చు, హైపర్ టెన్షన్ రావచ్చు.
సరోజమ్మ ఉండు.
ఇటువంటి కార్యక్రమం దీని మూలంగా ఆర్గన్స్ ఫెయిల్ అయిపోతాయి. ఇప్పుడు సైన్స్ ఎంత అభివృద్ధి చెందిందంటే, ఒకప్పుడు ఒక ఆర్గాన్ కనుక ఫెయిల్ అయితే, వైటల్ ఆర్గాన్ లైక్ గుండె కానీ మూత్రపిండాలు కానీ ఫెయిల్ అయిపోతే ఆల్మోస్ట్ అది మరణంతో సమానము. ఈ రోజుల్లో శాస్త్ర అభివృద్ధి జరిగి ఏదైనా ఆర్గాన్ కనుక ఫెయిల్ అయిపోతే ఎవరైనా కనుక దాత ఉండి ఆ ఆర్గాన్ కనుక డొనేట్ చేసే పరిస్థితుల్లో ఆ దాత దగ్గర నుంచి ఈ ఆర్గాన్ ఇస్తే మనిషి మళ్ళీ ఇంతకుముందు ఆరోగ్య సమస్యలు తీరిపోతున్నాయి. కానీ ఆర్గాన్స్ ఎవరు ఇవ్వాలి? గుండె ఒకటే ఉంటుంది, ఎవరు మటుకు బ్రతుకున్నప్పుడు ఎవరిని ఆర్గాన్ అడగలం. అట్లానే ఊపిరితిత్తులు ఉన్నాయి, ఇవ్వచ్చు. రెండు ఉన్నాయి, ఒకటి ఇవ్వచ్చు. మూత్రపిండాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి, ఒకటి ఇవ్వచ్చు. కానీ ఎవరు మాత్రం ముందుకు వస్తారు ఇవ్వడానికి? అటువంటిప్పుడు ఏంటంటే శాస్త్రం ఎంతవరకు అభివృద్ధి చెందిందంటే బ్రెయిన్ డెత్ అంటే మైండ్ పనిచేయకుండా యాక్సిడెంట్లో ఏదైనా సరే బ్రెయిన్ కనుక పని చేయకపోతే మిగిలిన ఆర్గాన్స్ అన్ని కూడా మనకి ఉపయోగపడతాయి. అటువంటి విషయాల్లో అవయవదానము చేయడానికి ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి. దానికి కనుక ముందు వస్తే మనం ఎంతోమంది ప్రాణాలు
క్లిష్టమైన ఆపరేషన్లు జరుగుతున్నాయి, అవయవ మార్పిడి విధాన చికిత్సలు కూడా నడుస్తున్నాయి. ఆ యొక్క భాగంలో భాగంగా ఈరోజు మరి కళ్ళను చనిపోయిన దేహాల నుంచి కళ్ళను తీసి అంధత్వంలో చూపు లేని వారికి, అంధత్వంలో ఉన్న వారికి చూపునిచ్చే ప్రక్రియ కూడా మనకు జరుగుతుంది. అలాగే దాదాపు మన శరీరంలో ఉన్నటువంటి 9 అవయవాలకు కూడా చనిపోయిన కోమాలో ఉన్నటువంటి బాడీ నుంచి అవయవాలు తీసి మార్పిడి జరిగినట్టయితే 9 జీవులు మళ్ళీ ప్రాణం పోసుకొని బ్రతికే అవకాశాలు ఉంటాయి. అలాగే మరి పార్థివ దేహాలను మనం దహనం చేస్తూ ఉంటాం, భూమిలో పాతి పెడుతుంటాం. అలా కాకుండా మెడికల్ కాలేజీకి మనం ఇచ్చినట్లయితే మెడికల్ విద్యార్థిని విద్యార్థులకు చదువుల నిమిత్తమై శాస్త్ర పరిశోధనకు ఉపయోగపడే అవకాశాలు మరి ఉన్నాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో గత సంవత్సరం నుంచి కూడా 157 జతల కార్నియాన్ని మనం సేకరించడం అంటే 360 పైచిలకు మనుషులకు, అంధులకు మరి చూపునిచ్చడం. అలాగే 10 దేహాలను డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం మెడికల్ కాలేజ్ ఇవ్వడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ యొక్క సమూహం నుంచి కూడా 4 బాడీలు డైరెక్ట్గా మెడికల్ కాలేజ్. సుధాకర్ కమ్
సుధాకర్ అన్న, వస్తున్నా.
ఎక్కడ అలాగే.
ఏ ఇక్కడ
సో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మరి 15వ జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈరోజు స్థానిక ఎన్జీ కాలేజీలో ఎన్జీ కాలేజీ వాకర్స్ మధ్య the Indian medical association doctors, అలాగే Lions Club of Nalgonda charitable trust మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, అలాగే in association other clubs like Shakti New Voice అనుకోండి, గోల్డ్ అనుకోండి, ఎలైట్, డైమండ్, స్టార్స్, స్పోర్ట్స్ అన్ని కూడా అన్నిటి సందర్భం కూడా ఈరోజు మరి మీ అందరు ఆగమ్మా, మరి మీ అందరు కూడా జాతీయ అవయవదాన శుభాకాంక్షలు తెలియజేస్తూ మనకు మనమే ఇది మనలో మనం మనకు మనమే అభినందన తెలుసుకున్న ఈ రోజు మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఎన్జీ కాలేజ్ జరిగే ఈ కార్యక్రమం ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ఐ డొనేషన్ కెనాపి మీ అందరికీ తెలుసు.
అన్నయ్య నేను అడిగేది.
గత సంవత్సరంలో మరి 157 కార్నియాలు సేకరించినటువంటి ఘనత, గట్టిగా చప్పట్లు కొట్టిన ఘనత లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్కు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు, అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కూడా దీనిలో భాగస్వామ్యం అప్పుడప్పుడు అవుతుంది కాబట్టి, ఎందుకంటే వారు పార్థివ దేహాలు తరలించే విషయంలో మహాప్రస్థానం వెహికల్ ఇస్తున్నారు, అలాగే ఫ్రీజర్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి వారికి కూడా కృతజ్ఞత తెలియాలి. మరి మీ అందరూ.